హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని ఆ శివయ్య యొక్క దీవెనలు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా రీడింగు మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో అప్పటి నుంచి అయితే మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం జరుగుతుందండి. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య దీవెనలు అయితే మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మనమైతే ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్, తన మీ పైన ఉన్న ఉద్దేశాలు గురించి అయితే మాట్లాడుకుందామండి. నేను కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. ఒక 10 కార్డ్స్ అయితే తీస్తానండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి అయితే మనం మాట్లాడుకుందామండి. పర్సన్ ఫాస్ట్లో ఏమేం చేశారు, తను మీతోటి ఎలా ప్రవర్తించారు, మీ లైఫ్లో ఏం జరిగిందని అయితే చూద్దామండి. ఫాస్ట్లో మీ పర్సన్ అయితే చాలా నెగిటివ్ సిచ్యువేషన్ అయితే మీకు క్రియేట్ చేసి ఒక హార్ట్ బ్రేక్ అనేది కల్పించి తను లైఫ్ తాను చూసుకొని మీ నుండి అయితే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారండి. అంటే కావాలని ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేసి మీకు హార్ట్ బ్రేక్ చేసేసి మీ నుంచి మీ పర్సన్ అయితే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారండి. తను ఒక ఈగోయిస్ట్ పర్సన్ కూడా, ఈగోయిస్ట్ పర్సన్ కావడం వల్ల కూడా మీ నుంచి తను మూవ్ ఆన్ కావడానికి రకరకాల గేమ్స్ అనేటివి ప్లే చేశాడు మీ లైఫ్లో. అంటే అదర్ సిచ్యువేషన్ నుంచి ఏం చేస్తే నా పర్సను ఈ పర్సన్ నుండి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయి నాకు నచ్చిన పర్సన్ దగ్గరికి నేను వెళ్ళిపోవచ్చు అని అయితే చాలా హై డ్రామాలు, ప్లే డ్రామాలు అయితే చేశారండి. చేసేసి మీ నుండి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. కావాలని ఒక చీటర్కి ఎలాంటి లక్షణాలు ఉండాలో అన్ని లక్షణాలు ఉన్న పర్సన్ అండి మీ పర్సన్ అయితే. అలాంటి ఎనర్జీస్ తోటైతే ఫాస్ట్లో మీ పర్సన్ అయితే ఉన్నారు. కానీ ఇప్పుడు ఆ థాట్స్ నుంచి మీ పర్సన్ అయితే నా లైఫ్లో ఏం జరిగింది అని ఇప్పుడు మళ్ళీ ఆలోచించడం మొదలు పెడుతున్నాడు. ఎందుకు పెడుతున్నారు అని అంటే తను లైఫ్లో జరిగిన ఆ థర్డ్ పర్సన్ని చూజ్ చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ తను నెగిటివ్ సిచ్యువేషన్లో ఉండి తనకు మీ దగ్గర నుంచి ఎఫర్ట్స్, ఫిజికల్గా, డబ్బు పరంగా అన్ని నీడ్స్ అనేటివి మీ నుండి తీసుకున్నాడు. తీసుకొని మీకైతే హార్ట్ బ్రేక్ ఏ విధంగా చేసేసారో ఈ థర్డ్ పర్సన్స్ కూడా మీ పర్సన్కి అలాగే హార్ట్ బ్రేక్ అనేది చేసేసి తను మీ లైఫ్ని ఏ విధంగా అయితే చీకటి అనేది చేసేసారో ఈ థర్డ్ పర్సన్స్ కూడా తన లైఫ్ని అలాగే చేసేసారు. చెయ్యడం వల్ల ఇప్పుడు మీ పర్సన్ అయితే ఈ సిచ్యువేషను అంతా ఇలా రావడానికి నో కాంటాక్ట్, మీకు ఇద్దరికి సెపరేషన్ సిచ్యువేషను, ఈ లాంగ్ పీరియడ్ అంతా రన్నింగ్ అవడానికి తనే కారణమని ఇప్పుడైతే బాధపడుతున్నారండి ప్రజెంట్. అంటే తను ఫస్ట్లో అయితే ఒక ఎంపరర్ లాంటి వాళ్ళు అన్నమాట. ఎంపరర్కి ఉండాల్సిన క్వాలిటీస్ తోటి ఉండి మీ లైఫ్లో అన్ని పాలిటిక్స్ అనేటివి ప్లే చేసేసి మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి మీ పర్సన్ అయితే వెళ్ళిపోయారు. కావాలని గేమ్స్ ఎంతమంది థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేయాలో అంతమందిని చేసేసి మిమ్మల్ని విక్టమ్గా చూపెట్టి మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఇప్పుడైతే చాలా అయితే బాధపడుతూ ఉన్నారు. ప్రజెంట్ అయితే నేను నా పర్సన్కి ఇలా చీటింగ్ చేసేసి నమ్మక ద్రోహం అనేది చేసేసాను, ఇలా చేయడం తప్పు కదా, నేను దీనివల్ల నాకు ఎలాంటిది ఏమైనా ప్రాఫిట్ బెనిఫిట్స్ అన్నీ అధికంగా ఉంటాయని అనుకున్నాను, ఉండకపోగా నాకే నష్టం జరిగింది. నేను నా పర్సన్ దగ్గర ఉన్నప్పుడు ఒక కింగు లాంటి వాడిని, కానీ నా పరిస్థితి ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత నేను వీళ్ళకి ఎవరికో సేవ చేస్తున్నాను, రాజులాగా ఉండే నా పొజిషను, నా వాల్యూ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక బంటుకు ఉండాల్సిన క్వాలిటీస్ అన్నీ వీళ్ళ వల్ల నాకు వస్తున్నాయి అని అయితే ఇప్పుడు మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. మిమ్మల్ని ఎలాగైతే బానిసలాగా ట్రీట్ చేశారో ఆ థర్డ్ పర్సన్స్ కూడా మీ పర్సన్ని బానిసలాగా ట్రీట్ చేస్తున్నారు. అందువల్ల నేను నా పర్సన్కి హార్ట్ బ్రేక్ చేశాను, ఇది తప్పు అని అయితే ఇప్పుడు తన మనసులో మీ పైన పాజిటివ్ ఎమోషన్స్, రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, క్షమాపణలు చెప్పుకుంటున్నారు, ఒంటరిగా కూడా ఉంటున్నారండి.
అంటే ఆలోచిస్తున్నారు. ఎవరు ఏదైనా మళ్ళీ ప్రపోజ్ చేయడం అంటే తనకి ఈ మల్టీ రిలేషన్స్ ఇవన్నీ ఉన్న వ్యక్తి కదా అండి. అలాంటి పర్సను ఇప్పుడు నాకు ఏది వద్దు, నా పర్సన్ కావాలి, ఇగో ఇలా కప్పు తన ముందు ఎన్ని ఉన్నా కానీ పట్టించుకోవట్లేదు, నేను చేసింది తప్పు అని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీకైతే లవ్ ఆఫర్ చేయాలని అనుకుంటూ ఉన్నారు. తన మనసులో సాంగ్స్ గిట్లా ఏదైనా విన్నప్పుడు కూడా మిమ్మల్ని మీ పర్సన్ అయితే ఇమాజిన్ చేసుకోవడం జరుగుతుంది. అంటే తను ఒక కింగ్ లాగా, మీరు ఒక క్వీన్ లాగా మీ పర్సన్ అయితే ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. మీకు కప్ ఆఫర్ చేయాలని కూడా అనుకుంటూ ఉన్నారు. మీకు న్యాయం చేయాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. అంటే ఫాస్ట్లో ఉన్న ఆ నెగిటివిటీ మొత్తం మా లైఫ్లో నుండి రిమూవ్ అయిపోవాలి, నా పర్సన్ తోటి నేను రీయూనియన్ కావాలి, నాకు ఈ సిచ్యువేషన్ వద్దు, ఎవరెవరి వల్ల మా లైఫ్లో ఎందుకు స్పాయిల్ కావాలి, మాకు మీతోటి మీ పర్సన్ అయితే హ్యాపీ ఫ్యామిలీ అనేది అయితే ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. మా మంచి లైఫ్ని నేను స్పాయిల్ చేసేసి నా పర్సన్ నుంచి ఎస్కేప్ అయ్యి నేను ఈ పర్సన్ని చూజ్ చేసుకొని రావడం వల్ల నాకు ఎలాంటి ప్రాఫిట్ లేకపోగా నాకు నష్టం అనేది వచ్చేసి నా హ్యాపీ లైఫ్ అనేది పోయి నేను ఇంకా కష్టాల పాలయ్యాను. నాకు వద్దు లైఫ్, నా పర్సన్ నాకు కావాలి, నా పర్సన్ని దగ్గరికి వెళ్ళేసి నేను క్షమాపణలు అనేది చెప్పుకుంటాను, నాకు వద్దు ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అని అయితే ఇప్పుడు తన మైండ్లో మీ గురించి చాలా పాజిటివ్ ఫీలింగ్సు, మంచి అంటే మీరు కలిసి ఉన్నప్పుడు ఆ స్వీట్ మెమోరీస్ అనేటివి తనకి గుర్తుకు రావడము జరుగుతుంది. మీరు ఏదైనా షాపింగ్కి వెళ్ళిన సిచ్యువేషన్స్, మీరు ఏదైనా కలిసి అకేషన్కి వెళ్ళినవి, మీరు ట్రావెలింగ్ చేసిన సిచ్యువేషన్స్ అన్నీ తన మైండ్లో రికాల్ అనేది చేసుకుంటున్నారండి మీ పర్సన్ అయితే. అంటే ఫాస్ట్లో అప్పుడు మిమ్మల్ని ఎలా ట్రీట్ చేసేది, మీరు ఇస్తూ ఉండడము, తను తీసుకుంటూ పోవడం, మీరేమో మీ పర్సన్కి ఇవ్వడం, మీ పర్సన్ ఏమో అదర్ పర్సన్కి ఇవ్వడం, మీకు హార్ట్ బ్రేక్ చేయడం. అలాంటి సిచ్యువేషను ఇప్పుడు ఆ పర్సన్కి కలగడం వల్ల మీ వాల్యూ అయితే అర్థమైపోయింది. ఎలా ఉండేవారంటే మీ పర్సను నీది నాకే, నాది నాకే, నువ్వేమైపోయినా నాకు పర్వాలేదు, నా లైఫ్ బాగుండాలి, నేను నా లైఫ్ అంటే తనది మాత్రమే లైఫ్ అండి, మీది కాదు, అలా ఉండేలాంటి మైండ్ సెట్ అన్నమాట మీ పర్సను. కానీ ఇప్పుడు ఆ వర్షన్ నుంచి వెళ్ళి మీ వర్షన్కి వచ్చేసి కాస్తంత ఆలోచించడం అయితే చేస్తున్నారండి. అలా చేయడం వల్ల మీ పర్సన్కి మీ పైన అంటే చీటింగ్ అది క్వాలిటీస్ ఎన్ని ఉండాలో అన్నీ ఉన్నాయి అన్నమాట మీ పర్సన్లో లక్షణాలు. అలాంటి ఎనర్జీస్ ఉన్న పర్సను తనకి హార్ట్ బ్రేక్ జరగడం వల్ల మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. నా పర్సన్కి న్యాయం చేయాలి, నాకొద్దు ఈ సిచ్యువేషను, నాకొద్దు ఇలాంటి బ్యాడ్ లైఫు, ఎవరి వల్లనో నేను మోసపోవడం, నా వల్ల నా పర్సన్ ఎందుకు మోసపోవాలి, తనేం తప్పు చేయలే కదా, నేను కదా చీటింగ్ చేసింది అని అయితే అనుకుంటున్నారు. మీ పైన మంచి ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. ఒక క్వీన్ లాంటిది నా పర్సను, ఒక మదర్లీ నేచర్ ఉన్న పర్సను. అది మేల్ అయితే ఫీమేల్గా తీసుకోండి అండి, ఫీమేల్ అయితే మేల్గా తీసుకోండి. ఇది ఇద్దరికి అంటే ఆపోజిట్లో మీ పర్సన్స్కి అయితే వర్తిస్తుందండి. మీరు అలాంటి నేచర్ ఉన్న వ్యక్తి అని అయితే మీ పర్సన్ అయితే ఇప్పుడు అనుకుంటూ ఉన్నారు. మీరు తనని చాలా కేరింగ్గా చూసుకునేవారని, అంటే తన ఎర్లీ మార్నింగ్ లేచినప్పటి నుండి వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ వరకు తనకు కావాల్సినవి ఏమేమి ఉంటాయని, లేకపోతే అడగడమైనా ఏం కావాలి ఇప్పుడు ఏ టైంలో ఏది అనేది తనకి అవసరము, అలా కేరింగ్ ఉండే పర్సన్ అండి మీరు. వ్యూవర్స్ అలా ట్రీట్ చేసేవాళ్ళు మీరు. అంటే ఒక తల్లి ఆ పిల్లవాడిని ఎలా చూసుకుంటుందో అలా చూసుకునేవారండి మీరు. కానీ మీ పర్సన్కి అది చాలా ఎలా అంటే చులకనగా, తక్కువగా, ఏంటి అస్తమానం ఏదో చిన్న పిల్లలాగా ట్రీట్ చేయడము, ఇంత ప్రేమ ఉంటుందా, ఇదంతా లేదు అని మీది నటన అనుకున్నారండి మీ పర్సన్. కానీ థర్డ్ పార్టీ చేసిన హార్ట్ బ్రేక్కి తనకిప్పుడు మీ వాల్యూ అనేది తెలిసింది. తెలవడం వల్ల మీ పైన మీ పర్సన్కి అయితే మంచి ఫీలింగ్స్ అయితే కలుగుతున్నాయి. కలగడం వల్ల మీ పైన మీ దగ్గరికి రావాలని, మీతోటి రీయూనియన్ కావాలని, నాకు ఈ సిచ్యువేషన్ వద్దని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. ఇది ఎవరికి రెజనేట్ అవుతుందో వాళ్ళు మీ రీడింగ్ లాగా తీసుకోండి, రెజనేట్ కాని వాళ్ళు జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. నా ఛానల్ని లైక్ చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, ప్రతి ఒక్కరికి ఆ శివయ్య దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని ఇలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి thank you very much all of you.